హలో వ్యూవర్స్, ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక ప్రధానమైన తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భారతదేశం అంతా అమలవుతుంది గనక, భారతదేశం అంతా పరిగణలోకి తీసుకుంటుంది గనక మనం అందరం ఆలోచించాలి. కింది కోర్టులు అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్న హైకోర్ట్స్, జిల్లా కోర్ట్స్ కూడా వీటిని పరిగణలోకి తీసుకుంటాయి. విధానపరమైన నిర్ణయాల్లో తీర్పులను ప్రకటించేది సుప్రీంకోర్టు లేదా హైకోర్టు, ఈ రెండే. చాలా రోజుల నుంచి నా అనుభవంలో ఉన్న విషయం, చూస్తున్న వింటున్న మీ అందరిలో ఉన్న మీ అందరి అనుభవంలో ఉన్న విషయం, ఇప్పటికీ మీరు ఫేస్ చేస్తున్న విషయం ఏమిటి అది అని అంటే, ఒక ఎస్సీ విద్యార్థి, ఒక బీసీ విద్యార్థి, ఒక ఎస్టీ విద్యార్థి, ఒక మహిళా విద్యార్థి, లేదా అగ్రకులాల్లో పుట్టి వెనుకబడినటువంటి, ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థి ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు, నాలుగో ర్యాంకు సంపాదించారనుకోండి, వీళ్ళకి సీట్లు ఎక్కడిస్తున్నారు అనేది ఒక ప్రధానమైన చర్చ ఉన్నది. ఎస్సీ విద్యార్థి రెండో ర్యాంకు, మూడో ర్యాంకు సాధిస్తే నీట్ పరీక్షలు కావచ్చు, జేఈ పరీక్షలు కావచ్చు, లేదా వివిధ విశ్వవిద్యాలయాలు నిర్వహించే పీజీ సెట్లో కావచ్చు, ఎంసెట్లో కావచ్చు, ఉద్యోగ పరీక్షల కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షల్లో కావచ్చు, మొదటి ఐదు లోపో పది లోపో వంద లోపో ర్యాంకులు సాధిస్తే ఉద్యోగాలు ఎక్కడివ్వాలి వీళ్ళకి? ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మహిళలకి ఎక్కడివ్వాలి? ర్యాంకు ప్రకారం ఇవ్వాలి. కానీ ఎక్కడిస్తున్నారు? వాళ్లకు రిజర్వేషన్ ఉంది కనుక ఎస్సీ అయితే తీసుకెళ్ళి పదిహేను శాతం ఎస్సీ రిజర్వేషన్లో, ఎస్టీ అయితే తీసుకెళ్ళి పది శాతం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో, బీసీ అయితే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లో, మీకు రిజర్వేషన్ ఉంది కదా అని చెప్పి వాళ్ళను అక్కడికి నెట్టేస్తున్నారు. దాని మూలంగా ఏమవుతుందంటే మెరిట్లో రావాల్సిన ఉద్యోగం కోల్పోతున్నారు. దీన్ని ఒక హైకోర్టులో జరిగినటువంటి ఈ విషయాన్ని సుప్రీంకోర్టు తీసుకొని సుప్రీంకోర్టు వరకు ఆ కేసు వెళ్తే సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ సూత్రాలని దృష్టిలో పెట్టుకొని పరిశీలించి ఇచ్చినటువంటి తీర్పు ఏమిటంటే, వాళ్ళు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మహిళలైనా లేదా అగ్రకులాలలోని ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు పది శాతం రిజర్వేషన్ ఉంది కదా, వాళ్ళైనా సరే వాళ్లకు మెరిట్ ప్రకారం వచ్చిన ర్యాంకు ప్రకారమే ఉద్యోగం ఇవ్వాలి, సీట్ ఇవ్వాలని తీర్పిచ్చింది. ఇది కదా జరగవలసింది దేశంలో. రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారు? ఆ సామాజికంగా వాళ్ళు వేల సంవత్సరాలుగా వెనకబడి ఉన్నారు గనక, విద్యలో వెనకబడి ఉన్నారు గనక వాటిని అందుకోవడానికి వారికి ఒక ఉపకరణాలుగా రిజర్వేషన్లు కల్పించారు. ఆ రిజర్వేషన్లో వెనకబడినటువంటి వాళ్ళు, ప్రధాన స్రవంతిలో ఉన్న ఇతర కులాలతో పోటీపడలేని వాళ్ళు రిజర్వేషన్ పొందడానికి అవకాశం ఇచ్చారు. అయితే ఈ యాభై ఏళ్ళ కాలంలో, ఈ అరవై ఏళ్ళ కాలంలో రిజర్వేషన్ అమలైన సందర్భంలో చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీ కులాల్లో చదువుతున్న వాళ్ళ శాతం పెరిగింది. మెరిట్గా బాగా చదువుతున్న వాళ్ళ శాతం పెరిగింది. ఉత్తమమైన విద్యార్థులుగా, ప్రతిభావంతులుగా, జ్ఞానవంతులుగా సమాజంలోకి వచ్చారు. వచ్చినటువంటి వీళ్ళు అన్ని రంగాల్లో పోటీ పడుతూ ఉన్నారు. ఈ పోటీ పడుతూ ఉన్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద, సమాజం మీద ఉన్నది, అధికారుల మీద ఉన్నది. దాన్ని ఒక రిజర్వేషన్ ఉన్నదంటే రిజర్వేషన్లోకి వాళ్ళను కుదించడం కాకుండా ఓపెన్ కేటగిరీ అంటే ఏమిటిదని అర్థం? Open for all, not for O C. అక్కడ ఓసీ అని ఉండదు. ఓపెన్ కేటగిరీ అని అంటే ఓసీ అని ఉంటుంది. దాన్ని అగ్రకులాలు అని అర్థంలో తీసుకోకూడదు, ఓపెన్ కేటగిరీ అని అర్థంలో తీసుకోవాలి. ఎవరైనా రావచ్చు ఓపెన్ కేటగిరీలోకి. రిజర్వేషన్ పొందుతున్న వాళ్ళు కూడా ఓపెన్ కేటగిరీలో పోటీపడి అందులో ఉద్యోగం సంపాదించవచ్చు. అలా చాలామంది సంపాదించారు. సీట్లలో కూడా వాళ్ళు రావచ్చు. కనుక కొన్ని చోట్ల నేను ముప్పై ఏళ్ళుగా విద్యార్థి సంఘంలో పనిచేస్తున్న రోజుల్లో అయితే అధికారులతో కొట్లాడేది. ముఖ్యంగా మాకు మా పరిధిలో ఉండేటివి సీట్లకు సంబంధించి డిగ్రీ కాలేజ్ సీట్లు, ఇంటర్మీడియట్ సీట్లు, గురుకులాల సీట్లు, పీజీ సెట్లో జరిగేటట్టు పరీక్షల్లో వచ్చే సీట్లు, వీటి మీదనే అధికారులు కొంత అవగాహన ఉన్నవాళ్ళు, రాజ్యాంగం మీద అవగాహన ఉన్నవాళ్ళు, సమానత్వ భావన మీద అవగాహన ఉన్నవాళ్ళు, జీవోల మీద అవగాహనలో ఉన్న రూల్ పొజిషన్ తెలిసిన వాళ్ళు అయితే సరిగ్గా చేసేవాళ్ళు. కానీ ఎక్కువ చోట్ల అధికారులు పై కులాల వాళ్ళు ఉండటం మూలంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల నుంచి వచ్చిన వాళ్ళను వీళ్ళని రిజర్వేషన్లు పంపిస్తే ఇక్కడ ఓసీలు వస్తారు కదా అనే ఒక అవగాహనతో రిజర్వేషన్ అవకాశాలు ఉన్న వాళ్ళను ఓపెన్ కేటగిరీలో ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పటికీ మేము చూస్తూ ఉన్నాం. ఎవరైనా తెలిసిన వాళ్ళు అక్కడ ఉండి కొట్లాడితే తప్ప అది అమలు కావటం లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కనుక ఓపెన్ కేటగిరీ అంటే ఓపెన్ ఫర్ ఆల్ అనే ఒక అవగాహనని విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు, అధికారులు పెంపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ తీర్పును విస్తృతంగా మనం ప్రచారం చేయవలసిన అవసరం ఉన్నది. అప్పుడే సమానత్వం సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. విద్య, ఉద్యోగ రంగాలలో సమానత్వ భావనకి అందరం కలిసి కృషి చేద్దాం.